రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలను హైదరాబాద్ మీర్పేట్ హెచ్పీ కాలనీలో శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ ప్రభాకర్, స్థానిక కార్పొరేటర్ జెర్రిపోతుల ప్రభుదాస్, అల్లూరి సీతారామరాజు వంశస్థులు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి తన ప్రాణాలను త్యాగం చేసిన గొప్ప వీరుడని కొనియాడారు. దేశ ప్రజలందరూ కూడా అల్లూరి సీతారామరాజు ఆశయ సాధన కోసం కృషి చేయాలని వారు కోరారు.
అల్లూరి సీతారామరాజు యొక్క విగ్రహానికి ఘనమైనటువంటి నివాళులు మరి అనేక మంది పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, సంఘ సంఘాల సభ్యులతో పాటు మరి నేను కూడా వాళ్ళ భారత సామ్రాజ్యంలో అల్లూరి వారికి ఘనమైనటువంటి అక్రమాలు, నీతి, అరాచకం, మరి నియంతృత్వ పోకడలతో దురాచారాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం కొరకు అల్లూరి సీతారామరాజు ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణగా తీసుకోవాలి. ఈ యువత ఆ రకంగా దేశం పట్ల ఈ సంస్కృతి.
ఇంతకుముందు ప్రెసిడెంట్గా ఉండి ఇప్పుడు చీఫ్ అడ్వైజరు. ఈ శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ ఈ విగ్రహం పెట్టిన అప్పటి నుంచి కూడా మేము పార్టిసిపేట్ అవుతున్నాము. నేను హెచ్సిఎల్లో రిటైర్డ్ మేనేజరు. అప్పుడు మాకు ఇన్విటేషన్ ఉండే, హెచ్సిఎల్ వాళ్ళు అందరం వచ్చి పార్టిసిపేట్ అయ్యాము. చాలా ఘనంగా చేస్తాం. ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక more than thousand two thousand మెంబర్స్కి అన్నదానం చేసి గుర్తింపు. లాస్ట్ ఇయర్ పర్టికులర్గా అల్లూరి సీతారామరాజు గారి జయంతి కానీ వర్ధంతి చాలా ఘనంగా చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానీ, చీఫ్ మినిస్టర్ రీతిలో సూర్య.
సెకండ్స్లో చేస్తామంటే ఇప్పుడు చాలా పండగలు చేసి ప్రతి డిఫరెంట్ స్కూల్ పిల్లలకి బుక్స్ ఎవ్రీథింగ్. అంటే మా ఇక్కడైతే ప్రతి సంవత్సరం అయితే వాటర్ క్యాంప్, జయంతి, వర్ధంతి కార్యక్రమాలు అయితే కంపల్సరీ చేస్తాం. మిషన్ ఉంది సందర్భంగా సహాయ సహకారంతో విగ్రహ ప్రతిష్ఠ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం చేస్తున్న కార్యక్రమం ఇది. చాలా పెద్ద ఎత్తున చేస్తాం ఇది కార్యక్రమాన్ని. దానికి విరాళాల రూపంలో కూడా అందరూ కూడా సహృదయంగా అందరూ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయంతి వర్ధంతి కాకుండా అన్ని ప్రోగ్రామ్స్కి వాళ్ళ తరఫున అది చలివేంద్రం కానివ్వండి, క్యాంప్, హెల్త్ క్యాంప్ కానివ్వండి, ఎనీథింగ్ అందరినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియ.